ఇద్దరు సినిమా ట్రెయిలర్ లాంచ్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ ఫిలిం చాంబర్ ఆఫ్ కామర్స్ జనరల్ సెక్రటరీ జల్లపల్లి వెంకటేశ్వరరావు JVR మాట్లాడుతూ, ఇద్దరు సినిమా పెద్ద కాస్టింగ్, సాంకేతిక విలువలతో నిర్మాణ దర్శకుడు సమీర్ సాహసోపేతమైన ప్రయోగం చేశారని, సాంగ్స్ చూస్తే దర్శకుడు సమీర్ కష్టం ఫలిస్తుందని ఈ కార్యక్రమంలో తెలంగాణ ఫిలిం చాంబర్ ఆఫ్ కామర్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు పృతాని రామకృష్ణ గౌడ్ తెలిపారు. తెలుగు ఛాంబర్స్ ప్రధాన కార్యదర్శి వృసాన లాంటి పెద్దల ఆశీర్వాదం తీసుకుంటున్న సమీర్కి సినిమా సక్సెస్ అవుతుంది. అంతేకాకుండా అర్జున్, రాధిక కుమారస్వామి హీరో హీరోయిన్లుగా, జేడి చక్రవర్తి ముఖ్య పాత్రలో నటించిన ఇద్దరు హిట్ కొడుతుందని చెప్పారు.
వచ్చినారు కాబట్టి వచ్చినారని చెప్పి భావిస్తున్నాం. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా ప్రసన్న గారికి, మరి మా తెలంగాణ, ఆంధ్ర, సరే, తెలుగు సినిమాకి మరి భాషా భేదం లేకుండా మరి తెలుగు సినిమాలు ఉన్న ఉన్న చిన్న చిన్న ప్రొడ్యూసర్ ఎవరు వచ్చినా సహకరిస్తూ, మరి తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు ప్రధాని రామకృష్ణ గౌడ్ గారికి మరియు రెడ్డి గారికి, పేర్లు వెనక లక్ష్మి గారికి, హీరోయిన్ గారికి, సమీర్ గారికి, ముఖ్యంగా వారికి ఒక విధంగా చెప్పాలంటే పెద్ద గుండె ఉంది. మన అందరికి ఉండాల్సిన దానికంటే గుండె ఎక్కువ ఉన్నట్టుంది. అంత శక్తియుక్తుల్ని యూజ్ చేస్తూ, అంత క్లారిటీతో, అంత భారీ బడ్జెట్తో భారీగా తీసిన సినిమా. మరి ఆ భగవంతుడు కూడా సంకల్పంతో తీసినందుకు ఆ దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. మరి ఇలాంటి సినిమాలు ఇంకా 10, ఇంతకంటే పెద్ద సినిమాలు ఇంకా 10 తీయాలని ఆ దేవుడు వారిని ఆశీర్వదించాలని చెప్పని.